Hi everyone, welcome back to neethasetty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి నేను ఈ రాళ్ళు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏ అండి, గ్రానైట్ రాళ్ళు అనమాట ఇవి. ఈ బండల్ని ఎలా కట్ చేస్తారో అనేది నేను ఫస్ట్ టైం చూశాను, నేను ఇంతవరకు అయితే చూడలేదు. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది కట్ చేస్తే ఎలా ఉంటుందో అది అనమాట ఈ స్టోను. ఇందాక నేను చూపించాను కదా ఒక ముడి రాయిలాగా, ఆ రాయిని ఇలా కట్ చేస్తారనమాట. సో ఈ కట్ చేసే మిషన్ని నేను మీకు ఇప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను. అందరికీ తెలుసు కదా గ్రానైట్స్ అందరి ఇళ్ళల్లో వేసుకుంటారు. ఒక చుక్క నీళ్ళు పడింది అంటే అందరు టపామని ఇక్కడ కాలేస్తే ఆ చివరి పోయి జాలి పడతారనమాట. సో అలాంటి గ్రానైట్స్ ఇంత పెద్ద పెద్ద బండ అనమాట. ఈ బండలో నుంచి ఎలా కట్ చేశారు అనేది చూసారు. ఇది కట్ చేసే మిషన్ ఏనండి. ఇది కూడా ఇంకొక చోట కట్ చేసేది లైవ్ చూపిస్తాను అనమాట. సో అక్కడైతే ఎలా ఉందంటే సౌండ్ దారుణంగా ఉంది. ఒక్కసారి మనం అక్కడ ఉన్నామంటే మన కర్ణబేరియే పగిలిపోయేటట్టు అంత పెద్ద సౌండ్ వస్తుంది. ఎక్కువగా ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళంతా కూడా చాలా గట్టి వాళ్ళు, మొండి వాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే అక్కడ ఆ సౌండ్ నేను విన్న తర్వాత నాకైతే నా కర్ణబేరి పగిలిపోయిద్దేమో అనిపించింది. అంత పెద్ద సౌండ్, ఆ సౌండ్ని మనం భరించలేమన్నమాట. అంత సౌండ్ని వాళ్ళు భరిస్తా అక్కడ వర్క్ చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. వర్క్ ఎలా ఉన్నా కానీ ముందు ఆ సౌండ్ని మనం భరించలేమన్నమాట. అంత పెద్ద బండ బండల్ని మనం కదిలించాలన్నా వాటితో వర్క్ చేయాలన్నా కూడా చాలా కష్టమైన పని. నిజంగా వాళ్ళకి మనం ఎంత ఎంత మనీ ఇచ్చినా కూడా అది చాలా తక్కువే అనేది నా అభిప్రాయం. ఇదేనండి ఆ స్టోన్ కట్ చేసేది. వాటర్ పడతా ఉంటుంది, ఆ వాటర్ పడతా అది కట్ చేసుకుంటా వెళ్తుందనమాట. చూడండి ఎలా కట్ చేస్తుందంటే మనం కనుక చూస్తుంటే చూడాలనిపిస్తుంది, బట్ ఆ సౌండ్ మాత్రం భరించలేమండి. అంత భయంకరమైన సౌండ్ అనమాట. మీరు మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సౌండ్ నేను మీకు రియల్గా ఎంత పెద్ద సౌండ్ వస్తుందో వినిపిస్తానో అది కూడా ఒకసారి చూడండి. చూసారుగా ఎంత భయంకరమైన సౌండ్ వస్తుందో. ఈ ఈ స్టోన్ కట్ చేస్తుంటే నాకు ఎలా అనిపించింది అంటే మనం చాకు తీసుకొని కేక్ని కనుక ఎంత స్మూత్గా కట్ చేస్తున్నామో అంత స్మూత్గా కట్ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది కట్ చేసిన తర్వాత ఆ కనిపిస్తున్నాయి కదా ఆర్ఆర్ ఆర్ఆర్లుగా, అలా కట్ చేస్తుంది అనమాట. అలా కట్ చేసిన తర్వాత వీళ్ళు దీని మీద ఒక మధ్యలో ఎక్కడైతే కట్ అయిందో ఆ కట్ అయిన దగ్గర చెక్కనైతే పెట్టారండి. ఆ చెక్కను గట్టిగా కుడితే ఇంకా అది సపరేట్ అయిపోతుంది అనుకుంటున్నా. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.